అంటే బ్రహ్మాండం, మామూలుగా కాదు.
<laughs>
ఒక్కొక్కటి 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 మీరు విడమర్చి చెప్తా ఉంటారు సార్. మీరు విడమర్చి విడమర్చి
Sir sir sir
చెప్తా ఉండేటప్పుడు కల్లా ఎంత ఆనందంగా ఉందంటేనండి,
సార్
చాలా బాగుంది గురుగారు. అసలు అసలు మీరు చెప్పే విధానం కూడా ఇది టచ్ మంటలు.
సార్. <laughs> ఈ రాత్రికాల సమయమున <laughs>
అది కాదండి, వీడియో కాల్లోనే చెవులు బాగు చేసేస్తున్నారు, కిడ్నీలు బాగు చేస్తున్నారు. మరి ఒకసారి ఇట్టాగే సార్ మీరు చూసిన తర్వాత హాస్పిటల్కి వెళ్ళా, ఏదో బాగా కడుపులో నొప్పి వచ్చి వెళ్ళిన తర్వాత గవర్నమెంట్ హాస్పిటలే సరే అని చెప్పి చేరాను. అంతా అయిపోయిన తర్వాత వీళ్ళు పుస్తకాలు పట్టుకుని వీళ్ళు వచ్చేస్తున్నారు సాయంత్రం పూట. వచ్చేసి ఫస్ట్ రోజు ఊరుకున్నానండి, సరే బాగానే సావనేలే అని ఊరుకున్నా. ఇక ప్రతిరోజు ఇదే పాఠం, ప్రతిరోజు ఇదే పాఠం, పుస్తకం పట్టుకొచ్చేయటం, సరప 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 చదవటం, ప్రభువా నీకే స్తుతులు స్తోత్రాలు, కిడ్నీలు బాగుపడిపోతాయంట, కళ్ళు బాగుపడిపోతాయి, అన్నీ రోజు
ఇంకంతే కాదు. ఇన్ని బాగు చేయగలిగిన వాళ్ళు ఏమన్నా నాకు అర్థం కాదు, ఇన్ని బాగు చేయగలిగిన వాళ్ళు కళ్ళజోడు లేకుండా బొకడ బైబిల్ ఎందుకు చదవలేరు చెప్పు?
అది అసలు ఒకటి అది అది అట్లా చెప్పనిచ్చాను గురుగారు, చెప్పనిచ్చే చెప్పని సరే ఒకసారి సర్రమని బీపీ లేచిందండి. లేచి సరే ఇప్పుడు ఇన్ని చెబుతాను అంటున్నావు కదా, ఇన్ని కిడ్నీలు బాగుపడిపోతే కళ్ళు వచ్చేస్తాయని మొత్తం హాస్పిటల్ డాక్టర్లు అందరూ పంపించేద్దాం చెప్పేసా. అందరూ బెడ్ల మీద పాతి పాతి మంచాలు ఉన్నాయి సార్ అటు ఇటు, అందరూ సడన్ గా అసలు గ్లూకోజ్లు వద్దు, సెలైన్లు వద్దు, స్కానింగ్లు వద్దు, ఎక్స్రేలు వద్దు
ఎందుకు నాన్న ఒక్కో బెడ్ మీద ఒక్కో పేషెంట్కి ఒక్కొక్క లీటర్ యేసు రక్తం. ఎందుకంటే అతను ప్రపంచ జనులందరి కొరకై, నీ కొరకై నా కొరకై రక్తము కార్చెను, నీ పాపాల నిమిత్తమే తను బలి అయిను.
అనేటప్పుడు
కాబట్టి ప్రతి లే ప్రతి పేషెంట్కి లీటర్ బ్లడ్.
చెప్పాను సార్. గట్టి గట్టిగా ఇక బీపీ వచ్చేసి గట్టిగా అరిశానండి. గట్టిగా అరిసి అస్సలు అనగానే పక్కన ఈ డాక్టర్లు వాళ్ళు వర్క్ పరిగెత్తుకొచ్చారు, ఆ నర్సులు. నర్సులు వచ్చి ఏమంటే మరి చెప్పా, ఏమంటే పుస్తకం పట్టుకుని ప్రార్థన చేసేస్తా మొత్తం తగ్గిపోతాయంట, మరి మీరు ఇంటికి వెళ్ళిపోతారా
సౌండ్ చేయకు నానారెడ్డి. డాక్టర్ని అడిగావా?
అడిగేసా. ఈ డాక్టర్ పక్కన జూనియర్ డాక్టర్లు ఉంటారు కదా సార్, వాళ్ళు నర్సులు సిస్టర్లు వీళ్ళందరూ వచ్చారు, ఒక ఐదారు. అమ్మా ఇమీడియట్గా నువ్వు బయటికి వెళ్ళిపో, అది ఏంటి ఇక్కడ వ్యాపారం ఏంటి బయటికి వెళ్ళిపో అని చెప్పండి. వెళ్ళిపోయింది, అందరూ వెళ్ళిపోయిన తర్వాత అసలు ఆ మంచం మీద ఉన్న వాళ్ళందరూ దేవుని బిడ్డలే, బ్యాచ్ బ్యాచ్ అంతా అదే బ్యాచ్. అయినా కానండి చూసి భలే భలే చెప్పావు గురువా, బాయ్ భలే చెప్పు భలే చెప్పు భలే చెప్పు, ఇక నువ్వు ఉన్నంత వరకు వాళ్ళు రారన్నారండి.
<laughs>
ఆ ఇక రెండో రోజు మూడో రోజు వచ్చేసాను గురుగారు, మళ్ళీ మళ్ళీ రాలేదు కానీ
వండర్ఫుల్ వండర్ఫుల్ నాన్న.
అసలు చాలా అంటే చాలా అండి, చాలా సంతోషం సార్. అసలు మీ ప్రతిరోజు చూడండి మాత్రం, అసలు ప్రతిరోజు చూస్తూ ఉంటాను.
నేను నేను ఇది ఇది ఒక దరిద్రం క్రైస్తవం అనేది, దాని నుంచి మనం మమ్మల్ని కాపాడుకోవాలి.
ఇది చాలా గొప్ప విషయం అండి ఇది. అసలు నేను నేను బంగారు పని చేస్తానంటే నా పేరు ఠాగూరు.
నేను
అయితే నేను బ్యాంకులో చాలా అంటే చాలా అండి చాలా ఆనందంగా ఉంది. ఇప్పుడు కూడా మీ వీడియోస్ చూస్తా ఉన్నా. ఇది మీరు ఈ ఇందులో ఇస్తా ఉంటారుగా ఆ స్టూ స్టూడియోలో వీళ్ళు ఒక జ జనసేన పార్టీ వాళ్ళు
అవును అవును ఇంటర్వ్యూ ఇంటర్వ్యూ నన్ను నన్ను నన్ను
అవి అవి చూస్తా ఉన్నాను సార్, చూస్తా ఉంటాను. అసలు మీరు చెప్పే చెప్తా ఉంటారుగా ఈ ఈ వీడియోల్లో మన వర్షం ఆగిపో
అవును అవును. <laughs>
అవి అవి బిట్లు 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 బిట్లుగా పెడతానండి. బిట్లు బిట్లు బిట్లుగా పెట్టి ఈ స్టేటస్ స్టేటస్ లో మాత్రం కంపల్సరీగా పెడతాను.
వర్షమా ఆగిపో. <laughs> ఏంటో
వర్షం ఆగి ఆస్ట్రేలియాలో కురిపించమా కురిపించలేకపోయాడు.
<laughs> వాడే అనిల్, మన షర్మిలక్క మొగుడు.
అది కాదండి, ఇప్పుడు మీరు ప్రాక్టికల్ గా కరెక్ట్ గా జనాలకి అర్థమవుతుంది మీకు మీరు చెప్పే విధానంగా. అది ప్రాక్టికల్ గా ప్రాక్టికల్ గా చెబుతున్నారు.
ఏమన్నా నిజమా కదా? ఇప్పుడు నేనే ఉన్నానండి, మీకు కడుపు నొప్పి వచ్చింది, ఓ అని నేను మంత్రం చదివితే ఇతను కడుపు నొప్పి తగ్గిపోద్ది అన్నాను అనుకోండి, మీరేమంటారు?
అవును అవును
ఏ మరీ అంత ఎదవలా కనపడుతున్నానా, ఓ మాదిరి కూడా కనపడట్లేదా అంటారా అంటారా?
ఇది ఆ టైప్ లాగా నిజమే సార్. అసలు అది అసలు అసలు మీలాంటి వీడియోలు చాలా గొప్ప విషయం సార్. అది అది అసలు అసలు మాట్లాడగలగటం అనేది అది కొంచెం మీకు బైబిల్ చదవటం వల్ల అంత జ్ఞానం వల్ల అలా మాట్లాడగలుగుతున్నారు. కానీ అది అది కూడా అది కూడా చదవాలి సార్ నాలాంటి వాళ్ళు కూడా.
అయ్యో నేను అందరికీ చెప్పేది అదే నాయన, భగవద్గీత చదవండి, రామాయణం చదవండి, బొకడా బైబిల్ కూడా చదవండి, ఖురాన్ కూడా చదవండి, పురాణాలు చదవండి, అన్నీ చదివితేనే కదా తెలిసేది మంచేదో చెడేదో, ముంచేదేదో మంచిదేదో.
అవును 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 సార్, అవును. అది కాదు అది కాదు, ఆ రెండు అంతస్తుల నుంచి పడిపోయాడు, పట్టుమని ఇరిగిపోయింది, పరిగెడతావా?
<laughs> అసలు ఏంటండి బాబు మరీ అంత ఎదవలా కనపడతా?
నడవడం కూడా కాదు, రేటు పరిగెత్తే.
అరే హా
ఇక అదొకటి. అసలు అలాంటి బిట్లన్నీ నేను ముందు డౌన్లోడ్ చేసుకుంటాను సార్. ముందు మీ మీ ప్రతిదీ కూడా మీ ఇంటర్వ్యూ కూడా ముందు డౌన్లోడ్ చేసుకుని మళ్ళీ ఎక్కడ పోతాని అది సేవ్ చేసుకున్న తర్వాత ఈ బిట్లన్నీ బిట్లు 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 బిట్లుగా
సౌండ్ చేయకుండా రెడ్డి.
చేసి అప్పుడు నేను ఈ వాట్సాప్లో పెడితే ఆ బ్యాంకులో కూడా అంటే ఈ గొర్రెలు ఎక్కువ కదా సార్, చూస్తూ ఉంటారు. ఓహో గొర్రెలు గొర్రెలు చాలా మంది గొర్రెలు ఉన్నాయి, ఈ నెంబర్లు ఉన్నాయి అన్నీ కూడా.
<laughs>
వాళ్ళకి కూడా ఇప్పుడు ఓహో మన దాంట్లో ఇంత మోసం జరుగుతుందా అనేది వాళ్ళకే అర్థమవుతుంది సార్ ఇప్పుడు ఇప్పుడే.
అసలు మోసానికి మరో రూపమే క్రైస్తవం.
వాస్తవం సార్ అది.
గొర్రెలకు దొరికేది గ్రాసం, క్రైస్తవుల్లో చేసేది మోసం.
అవును సార్. అది అది అసలు అది అది చాలా మీరు మీరు అసలు మీరు మాట్లాడుతున్నారు అంటే దానికి కరెక్ట్గా తాత్పర్యం కూడా చెబుతున్నారు. ఇలా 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 చేస్తున్నాడు, ఇప్పుడు గతం మర్చిపోయాడు, మతం మారాడు, ఈ గతం మర్చిపోదా సరే కరెక్ట్ అది.
అవును నిజం.
వాళ్ళ నాన్న వీడి పేరు ఏ జానుబాబు, చర్చిలో జానుబాబు, బయటకు వస్తే రాంబాబు. వీళ్ళ నాన్న పేరు సుబ్రహ్మణ్యం.
<laughs>
ఈ అసలు వాస్తవం సార్ మీరు అన్నారు మీ నా మీ నా మీ తాత యాదవా నువ్వు అనగలవా?
ఎ- ఎంత దారుణం కదా నాన్న, దారుణం కదా.
మీ నా మీ తాత లేడు లేకపోయినా కదా ఎలా అంటాడు?
ఆ, చెప్పండి. ఏ మీరు చెప్తారండి మీ తాత ఎదవని?
యాదవ చెప్పగలుగుతారా?
తప్పు కదండి. మీ తాత ముత్తాతలు ఎదవలా? తప్పు కదండి. దీపం పెడితే వాళ్ళని నీకు ఓ శరీరాన్ని ఇస్తే, ఓ రూపాన్ని ఇస్తే, ఆ, నీకు ఓ పేరు ఇస్తే వాళ్ళు ఏమో ఎదవలా. మొన్న జ లైవ్లోకి వచ్చి చెప్పాడండి అతను ఎవరో, ఆ, మా పూర్వీకులు మా తాతలు ఎదవలని చెప్తున్నాడండి. ఆ, ఇలాంటి దుర్మార్గులు అందరికీ పరలోకమా? వీళ్ళ తాత ముత్తాతలు అందరికీ నరకమా?
పని పని అందరికీ ఇంకో వీడియో చూశాను సరే, అల్లూరైనా అంబేద్కర్ అయినా మా అమ్మ మొగుడైనా సరే మా పార్టీలో జాయిన్ అయితే లేకపోతే నరకం. ఈ పౌరం వాసులు మాత్రం పరలోకం వెళ్ళిపోతారు.
ఆ, అసలు వీళ్ళకి పరలోకం ఇచ్చేవాడు ఆడెంత పోరంబోకు అసలు.
<laughs> కరెక్ట్ సార్ అది.
ఏం సరే అదో దరిద్రం మనకి.
అమ్మో అది అసలు చాలా గొప్ప విషయం సార్ అది. అమ్మో చాలా గొప్ప. అది ఎట్లా అంటే మీరు మీలాంటి వాళ్ళు రాష్ట్రానికి ముఖ్యమంత్రి అవ్వాలండి, ముఖ్యమంత్రి అవ్వాలి.
<laughs> నాన్న
ఆ యోగి ఆదిత్యనాథ్ అంటాడు, ఆయన ప్రధాని అయిపోవాలి. ఎట్లా పది పదిహేను ఏళ్ళు ఉంటే కానీ అసలు ఈ దరిద్రం వదలుతారు.
<laughs> నాన్న త్వరలోనే అన్ని అన్ని దరిద్రాలు వదిలిపోతాయి, భగవంతుడు ఉన్నాడు.
వదిలిపో వదిలిపోతాయి వదిలిపోతాయి సార్. ఎందుకంటే ఇప్పుడు నేను గరికపాటి ఫస్ట్ ఫస్ట్ నేను బాగా చాగంటి కోటేశ్వరరావు గారు ప్రవచనాలు చూసేవాడినంటే, ఆయన తర్వాత ఆ గరికపాటి నరసింహారావు గారు ఏంటో మొదలు పెట్టారు.
ఆ, ఉమ్,
అయ్యిన తర్వాత అబ్బబ్బబ్బ ఈయన మీలాగానే ముక్కు సూటిగా కొంట నేలకేసి బద్దలు కొట్టినట్టే మాట్లాడేస్తాడు.
ఉమ్,
నెంబర్ వన్గా ఉంటుంది ఆయన. ఆయన తర్వాత ఇక ఈ తర్వాత మిమ్మల్ని పట్టుకున్నానండి. అసలు చూస్తుంటే ప్రతిదీ కూడా ప్రతిదీ అందరికి పంపించేస్తారు.
నాన్న
ఈ అలా నెంబర్లో అయితే ఎవరు ఉన్నారు మన వాళ్ళందరికీ తెలిసిన వాళ్ళకే ఈ బిట్లు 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 పంపిస్తా ఉంటే ఏమో మా కుటుంబాలని మా దరిద్ర మంది వచ్చారండి
నాన్న, ఉమ్, ఉమ్. <laughs> ఏంటి నాన్న కుటుంబాలు ఎన్ని కూలిపోతున్నాయి నాన్న.
బాగా.
ఆ, అందరూ పిల్లలు పెద్దలు నాశనం అయిపోతున్నారు నాన్న.
ఇప్పుడు ఇంత ఇంత
చక్కగా ఇది మనం మనం ఇంటి ముందు ముగ్గు వేసి పిల్లల ముఖాన్ని బొట్టు పెట్టి, ఆ, ఇంటి వెనకాల తులసమ్మకి నీళ్లు పోసి సూర్యుడికి నమస్కారం పెట్టి ఇంట్లో దీపం పెట్టుకుని పచ్చగా కళకళలాడుతుంటే వీళ్ళేంటండి పొద్దున్నే చెక్కేసిన కొబ్బరి బొండాల్లాగా.
అవును చిచ్చి వీళ్ళ మొహాన్ని బొట్టుండదు, చేతికి గాజులు ఉండవు. అదిగా అదిగా సార్, ఈ మొహాన్ని బొట్టు ఉండదు, చేతికి గాజులు ఉండవు, చెవులు పోగులు ఉండవు, మెడలో సూత్రం ఉండదు, కాళ్ళకి మెట్లు. అసలు మొగుడు ఉన్నాడా చచ్చిపోయాడా, ఇది యాదవముండా కాదా, మాదిగిదా మాల్దా సాయిబులా, అసలు ఎవరు?
ఆహా, కా ఉమ్, ఉమ్, కాదండి. ఏ- వాళ్ళు వాళ్ళు ఇన్ని తీసేశారు, చీర మాత్రం ఎందుకు చెప్పు?
ఇది అంటారు సరే, ఇది కూడా చెప్పేస్తాను నేను అందరికీ. అసలు అసలు ఇది చీర కాన్సెప్ట్ ఉందా? గౌను కదా, ఇప్పుడు కావాల్సిన గెటప్ అంతా హిందూ గెటప్లు కావాలా?
ఇప్పుడు
ఇది మాత్రం ఇదా?
ఆ, ఇప్పుడు చీర గురించి రామాయణంలో ఉంది. సీతాదేవికి ఎప్పుడూ నరగని ఒక చీరను ఇచ్చారు.
అది ఆ!
ఆశ్రమంలో ఎవరు మన అనసూయాదేవి చీర గురించి రామాయణంలో ఉంది.
ఆ!
మరి మన బొకడా బైబిల్లో చీర గురించి ఉందా అని మొన్న ఒక పాస్టర్ని అడిగితే వాడు నన్ను బండబూతులు తిట్టాడు.
అవును. అది. మిమ్మల్ని.
వాళ్ళ ఆవిడది అతనిది ఫోటో పెట్టాడు.
ఆ!
మనకు పుట్టినవాడే కదా నాన్న, నేను బయట వాళ్ళు పుట్టాడు.
అంతే కదండీ. కరెక్ట్ అది. అసలు ఈ మాటలు కాదు అసలు చచ్చిపోవాలి.
హే
అసలు మీరు ఇది ఆ నక్కినా కూడా ఒకడున్నాడు. ఆడి పేరేందో తెలీదు. ఆ- ఆ- ఆడి వీడియో ఒకటి చూశాను. ఆ, ఏదంటే Radha Manohar Das గారంట, అది మీరు ఆ ప్రొఫెసర్ గారిని మీద పెట్టుకొని ఒక వీడియో తీశారుగా, కాలేజ్ ప్రొఫెసర్. ఆ, ఆయన ఆ- అది కూడా మీకు పంపించాను. ఈయనంట మీరంట మీరు నువ్వు ఇలా మాట్లాడతాను, నువ్వు ఇలా మాట్లాడు, నువ్వు ఇలా మాట్లాడు, మీరు అనుకున్న ఆడి చెబుతుంది నవ్వు వచ్చా నవ్వు వచ్చా.
కాదండి, వాడు అప్పుడు మేము మాట్లాడుకుంటే ఇప్పుడు ఆడు వెనకాలే ఉన్నాడు కిటికీ పక్కన.
<laughs> అది కాదండి, ఆడు ఏం చెప్పాలి తెలియక ఆడాడు చెబుతుంది అసలు నవ్వు ఆగలేదు నాకు. ఈడొకడు మరుగుదొడ్డి కాడు, ఈడొకడు అసలు ఆడు మొహం చూసుకుని తొండ మొహం పెట్టాడు ఈయన. కరుణాకర్ సూర్య గారు తొండను పెట్టాడు, తొండ బొమ్మ పెట్టి ఈ మొహం చూసి కరెక్ట్. చి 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 చి.
కాదు నాన్న, వీళ్ళందరూ మనకు పుట్టిన వాళ్ళ కదా.
వాస్తవం కదా గురువు గారు, వాస్తవం అది.
అదొక మాట చెప్పండి. ఏ ఇప్పుడు నా పూర్వీకులు అతని పూర్వీకులు ఒకటే కదా.
అది ఏంటండి,
నా పూర్వీకులు గొప్పోళ్ళు అయినప్పుడు అతని పూర్వీకులు గొప్పోళ్ళే.
ఏం దరిద్రుడండి బాబు.
కేవలం ఈ ముష్టి బైబిలు
ఆ,
చదవకపోతే, ఫాలో అవ్వకపోతే నాశనం అయిపోతారా? నీ ఎవరికైనా ఛాలెంజ్ చేయండి, బైబిలు రోడ్డు మీద వాళ్ళ ఆడవాళ్ళ చేత చదివించగలడా అడుగు.
నరకం అది. ఉమ్. అవును అవును,
నేను భగవద్గీతని భాగవతాన్ని మా ఆడవాళ్ళ చేత ఎక్కడైనా చదివిస్తాను.
అది కాదు, నమ్మితే స్వర్గం నమ్మిపోతున్నారు. ఏంటి కట్టారు?
అయ్యి ఏంట్రా బాబు నీ షాపులో కొనాలా వద్దో మా ఇష్టమా నీ ఇష్టమా?
ఆ, అది నమ్మితే స్వర్గం అది కట్టారేంటి పక్కన అపార్ట్మెంట్లు?
ఒకటి చెప్పాడు, పరలోకం ఇప్పుడు నిర్మాణంలోనున్నది, యెహోవా నిర్మా సబ్బు తింటున్నాడు.
<laughs> అది కాదు సార్,
ఏ
అసలు నే మా ఇంట్లో మా పెళ్ళామే మాది ఈ గుర్రి. ఏంటనుకుంటున్నారు? కాపురం తీసేశారండి బాబు నా కాపురం. ఇంట్లోంచి బయటకు వచ్చి మాట్లాడుతుంది. ఇందా ఇందా నుంచి ఇంట్లో తెచ్చాను ఈ రోడ్డు మీద మోత అని చెప్పి బయటకు వచ్చి మాట్లాడుతున్నాను. ఫస్ట్ మేము విశ్వబ్రాహ్మణ్స్ అండి.
విశ్వకర్మ వారసులయ్యా మీరు,
ఆ, ఆ, విశ్వకర్మలం, బంగారు పని మా తాత ముత్తాతల కాడి నుంచి
మహానుభావులైన విశ్వకర్మ లేకపోతే విశ్వమే లేదయ్యా.
ఆ, అని చేసుకుంటే, అంటే మా వాళ్ళ పెదనాన్న పెళ్లి చేశాడండి. మా ఆవిడ వాళ్ళ పెదనాన్న పెళ్లి చేశారు. పెదనాన్న కాళ్ళు గడిగి పెళ్లి చేశాడు అనుకున్నాం, మనకి తెలీదు.
వీళ్ళు గొర్రెలని
సరే తీరా ఇంటికి వచ్చిన తర్వాత, పెళ్లి అయిన తర్వాత, నిద్రలోకి వెళ్ళిన తర్వాత వాళ్ళ ఇంట్లో ఎండిపోయిన శవం.
చిచ్చి
ఏంట్రా బాబు అని ఇంటికి వచ్చి చెప్పా. సరే మా కాపురాలు పోతాయి కదా అని చెప్పి వీళ్ళు ఏం చేశారు, సరేలే అమ్మాయిని మనం తెచ్చుకున్నాం కదా,
బాగు చేసుకుందాం.
అమ్మాయిని తెచ్చుకున్నా సరే వచ్చిన తర్వాత పది సంవత్సరాలు పూజలు పురస్కారాలు, గుళ్ళకి వెళ్ళటం, గోపురాలకు గుళ్ళు కొట్టించుకోవడం, పూజలు వ్రతాలు బ్రహ్మాండంగా చేసిందండి. మా అమ్మగారి పేరు సావిత్రమ్మ, మా నాన్నగారి పేరు రామలింగాచారి.
మాది పల్లెటూరు, సాంప్రదాయకమైన కుటుంబంలో నుంచి వచ్చిన వాళ్ళము. సరే, ఈ మతంలో దించడం కోసమని కేసు పెట్టి నన్ను మూడు రోజులు జైల్లో పెట్టించి, ఆ ఏంటనుకుంటున్నారు, ఇది కూడా ఎందుకు పెట్టించారు?
అయ్యో
మా మరదలకి పెళ్లి చేశారు, మా ఆవిడాళ్ళ చెల్లెలికి. ఆ కుర్రోడు ఏంటి, పెళ్ళైన మూడో రోజులోనే మతం మార్చేశారు ఆయన ఆ కుర్రోడిని.
అంతులేని కదా, ఏమిటి మనకి వ్యధ?
ఆ మూడో రోజునే మతం మార్చి అంటే మేనల్లుడిని చేసుకున్నాడు. సరే, మేనల్లుడు తోడలుడు తర్వాత సంగతి. అయితే అతన్ని మూడో రోజునే మతం మార్చేసి అత్తగారింటికి కాపురం తెచ్చేశారు. ఆయన దేవుని బిడ్డ అయిపోయాడు. ఇక ఈడ బాధ ఏంటంటే, నా పేరు ఠాగూర్ అండి, రవీంద్రనాథ్ ఠాగూర్. అయితే
నువ్వు నువ్వు ఒక్కడవే మిగిలిపోయావు.
ఆ అయితే ఏంటంటే నేను కొంచెం పొట్టిగా ఉన్నా, ఈడు జానాబెత్తుడు ఉన్నాడు, ఈయన మనం లొంగదీయలేకపోతున్నాం ఏంటి అని చెప్పి, అబ్బో ఏ విజయవాడ పెళ్ళి ఇరవై ఏళ్ళు అండి, రెండు వేల మూడులో పెళ్ళయింది, రెండు వేల నాలుగు ఇప్పుడు దాకా కూడా ఈ ఫైటింగులతోనే ఆ ఇరవై నాలుగు గంటలు ఇదే ఫైటింగ్. ఇంకా ఇంకా మారతాడేమో ఇంకా మారతాడేమో అలిగేయటం, ఇళ్ళకి వెళ్ళిపోవడం.
అయ్యయ్యో
ఫస్ట్ ఏం ఫస్ట్ ఫస్ట్ ఇక్కడికి వచ్చింది కొత్తలో కేసు పెట్టింది, సంవత్సరం పాటు మా బావగారాల దగ్గర ఉన్నాను, అంతా బాగానే ఉంది. సరే కాపురాలు బాగుంది.
కాదు కాదు నాన్న నాన్న నా మాట ఇప్పుడు మీ ఆవిడ చదువుకుందా?
చదువుకుందే బేకండా స్కూల్ టీచరు.
అయ్యయ్యో, ఒక్క పని చెయ్యి నాన్న, నువ్వు ఫోన్ పెట్టేయగానే ఇప్పుడు నీతో ఉందా లేదా?
చెప్ ఇప్పుడు కలిసే ఉంటున్నాం బెత్తానికి.
ఒక్క మాట విను, మనం చర్చికి వెళ్దాం అని అంటే యూరేకా సకా మీకా అని వెంటనే పాట పాడే.
ఊరి గురు గారు రెండు మొక్కలు చెప్పేస్తారు. సరే, ఫస్ట్ లో నేను కూడా వెళ్ళేవాడిని. అసలు ఈడ.